ఫ్రెండ్స్, నవ్విన నాప చేను పండుతుంది అని ఎప్పుడైనా సామెత విన్నారా? అంటే ఒక నాపు చేను పండకుండా అలాగే ఉండిపోతే అందరు నవ్వేసిపోతూ ఉంటారు అనమాట. కానీ అదే చేను ఊహించని విధంగా పంటిస్తుంది. అలాంటి ఒక టాస్కే నిన్న జరిగింది లైవ్ లో. దానిలో సుమన్ శెట్టి గారు కెప్టెన్ అయ్యారు. నిజంగా సూపర్బ్ అనమాట. యాక్చువల్లీ బాల్ టాస్క్ ఒకటి జరిగింది కదా నిన్న. నిన్న మగవాళ్ళల్లో భరణి గారు ఎంత ఫైట్ చేశారో ఈవెన్ సుమన్ శెట్టి అంతకన్నా ఎక్కువ ఫైట్ చేశారు ఆయన అలా పట్టేసుకుని. ఓకే, అక్కడ లాజిక్ గా ఎవరైనా సుమన్ శెట్టి గారి దగ్గర నుంచి తీసుకుని లోపల వేసేసి ఉంటే మేబీ ఆ టీం కూడా మేబీ సర్వైవ్ అయ్యి ఉండేదేమో. అయితే నిన్న టాస్క్ లో గౌరవ్ అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కలిసి ఆడారు కదా. గౌరవ్ అండ్ సుమన్ శెట్టి మంచి సింక్ లో ఉన్నారు, వాళ్ళే ఫస్ట్ గెలిచారనమాట. గెలిచేసరికి ఏమైందంటే సుమన్ శెట్టి అండ్ గౌరవ్ ఇద్దరు కూడా ఒకేసారి కెప్టెన్స్ అయ్యారు. కానీ బిగ్ బాస్ ఏం చెప్పాడంటే యాక్చువల్లీ ఆ కెప్టెన్సీ బ్యాజ్ వచ్చేసరికి సుమన్ శెట్టికి కళ్యాణ్ కట్టాడు. అండ్ ఏమైందంటే కట్టి చాలా సెలబ్రేషన్స్ లా జరిగింది అనమాట. ఎందుకంటే అందరూ కూడా అక్కడున్న ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఉంటారు కదా మన పాత వాళ్ళు, వాళ్ళందరూ సుమన్ శెట్టి సుమన్ శెట్టి సుమన్ అన్న గెలవాలి సుమన్ అన్న గెలవాలి అనుకున్నారు. ఎందుకంటే ఒక్క పర్సన్ కెప్టెన్ అవ్వాలి, ప్లస్ సుమన్ గారు ఇంకా కెప్టెన్ కూడా అవ్వలేదు కాబట్టి అలాగా అందరు ఎక్స్పెక్ట్ చేశారు. ఇంకా సుమన్ శెట్టి కూడా ఎమోషనల్ అయిపోయాడు, కళ్ళ మట్టి నీళ్ళు పెట్టినారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మాయి కానీ చూసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో కెప్టెన్సీ బ్యాండ్స్ పెట్టిన తర్వాత ఏమైందంటే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే నిఖిల్ నాయర్ ఉన్నాడు కదా, నిఖిల్ నాయర్కి ఒక స్పెషల్ పవర్ ఇస్తారనమాట. అదేంటంటే కెప్టెన్సీ కంటెండర్ నేరుగా అయ్యే అవకాశాన్ని. అయితే తను ఏమంటాడంటే బిగ్ బాస్ ఏమంటాడంటే నిఖిల్ నాయర్ని పిలిచి సుమన్ శెట్టి లేదా గౌరవ్లో ఎవరైనా ఒకళ్ళని సవాల్ చేయమంటాడు. సవాల్ చేసి వాళ్ళతో కలిసి ఆడి గెలిచిన వాళ్ళు కెప్టెన్ అవుతారనమాట. సో తను ఏం చేస్తాడంటే నిఖిల్ నాయర్ గౌతమ్ని సారీ గౌతమ్ అంటారు గౌరవ్ని సెలెక్ట్ చేసుకుంటే గౌరవ్కి నిఖిల్ నాయర్కి ఇంకొక టాస్క్ జరుగుతుంది. దానిలో మళ్ళీ గౌరవే గెలుస్తారు కాబట్టి ఇప్పుడు సుమన్ శెట్టితో పాటుగా గౌరవ్ కూడా కెప్టెన్ అనమాట. అయితే సుమన్ శెట్టి గారు ఒక టాస్క్ జరుగుతుంది, అది జరుగుతున్నప్పుడు ఆయన ఒక మాట అంటారు అనమాట, అధ్యక్ష నేను నా నాకు ఇచ్చిన డ్యూటీని తూచా తప్పకుండా పాటిస్తాను అని చెప్పేసి గట్టిగా సెల్యూట్ చేసి అసలు రచ్చ రచ్చలా అయిందనమాట నిన్న లైవ్ అంతా కూడా సుమన్ శెట్టి గారు కెప్టెన్ అవడంతో. అంటే జనరల్గా కెప్టెన్ అయితే అయ్యో నేను అవ్వలేదు అని బాధ ఉంటుంది, కొంచెం ఎమోషనల్గా ఉంటుంది కదా. కానీ నేను ఒక చిన్న పండగలాగా జరిగింది అనమాట సుమన్ శెట్టి గారు కెప్టెన్ అయిన తర్వాత. చాలా బాగా అనిపించింది చూడడానికి. అంటే వాళ్ళల్లో యూనిటీ బాగుందని, అంటే ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే ఆయన సపోర్ట్ లేకుండా గెలిచారు కదా అన్న ఒక ఫీల్ ఉంటది కదా. ఇప్పుడు ఎంత బాండింగ్ అది ఏర్పాటు చేసుకున్నా ఉంటది కాబట్టి. సో ఆ రకంగా సుమన్ శెట్టి గారి కెప్టెన్సీ అనేది చాలా సెలబ్రేటబుల్ గా జరిగింది. మొత్తానికైతే ఇద్దరు కెప్టెన్లు ఈసారి first time Bigg Boss season eight లో ఇద్దరు కెప్టెన్లు అనమాట. సో అందరూ హ్యాపీ. కళ్యాణ్ కళ్యాణ్ సింగిల్ కెప్టెన్ ఈ సీజన్ కి, కానీ తర్వాత మళ్ళీ మార్చొచ్చు, మళ్ళీ అవకాశం ఉందన్నమాట. సో అది సంగతి. మీకు నచ్చిందా సుమన్ శెట్టి గారు కెప్టెన్ అవ్వడం? మీరు ఎవరు కెప్టెన్ అవ్వాలనుకున్నారా? కామెంట్ సెక్షన్.